హలో నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs 21. నేను ఈరోజు రాణీస్ కిచెన్లో భాగంగా ఈరోజు పెసరపప్పుతో పుణుకులు ఎలా వేయాలో నేను చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి.
చేసిన పెసరపప్పుని మొత్తం నీళ్ళంతా దిగేలాగా ఇలాగా కన్నాలున్న గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకుని నీళ్ళు లేకుండా చూసుకోవాలి. చూసిన తర్వాత జార్లో వేసుకుని దగ్గరగా ఇంకా వాటర్ ఏం కలుపుకోకూడదు. వాటర్ కలుపుకోకుండా పిండి ఆడుకోవాలి. ఇందులో కొంచెం అల్లం ముక్కలు, ఏదో అల్లం, అదేవిధంగా పచ్చిమిర్చి వేసుకుని వాటర్ పోయకుండా ఆడుకుని ఉంచుకోవాలి.
పిండి ఆడిన తర్వాత ఆడడం జరిగింది పిండి. ఇందులో కొంచెం సోడా కూడా వేసాను, వంట సోడా. అదేవిధంగా కొంచెం కొత్తిమీర, అదేవిధంగా జీలకర్ర వేసిన తర్వాత ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇది కలిపి స్టవ్ వెలిగించి ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు దీన్ని, ఇంకా కాగలేదు, కాగిన తర్వాత దీన్ని ఉండలుగా వేసుకుని అందులో వేయాలి నూనెలో. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేయాలి.
సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. వేసిన తర్వాత ఇలా కలపాలి. కలిపిన తర్వాత అప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో వేయాలి. ఇవి మధ్యాహ్నం స్నాక్స్ కింద చేసుకోవచ్చు, అదేవిధంగా మార్నింగ్ టిఫిన్ కింద చేసుకోవచ్చు. బాగానే ఉంటాయి. ఏమి వేసుకోకుండా ప్లెయిన్ వేసుకుని మనం కూర కింద కూడా వండుకోవచ్చు. చిన్న చిన్నగా వేసుకోవచ్చు. పెసర పునుకులతోటి కూర వండుతాం కదా, ఆ కూరక మనం ఏం వేసుకోకుండా ప్లెయిన్ వేసుకుని అప్పుడు కూరలో వేసుకోవచ్చు. పొట్టు పెసరపప్పుతో కూడా మనం చేసుకోవచ్చు. ఇది పొట్టు పెసరపప్పు కాదు, మామూలు పెసరపప్పు ఇది. కొంచెం తర్వాత ఇంకో ట్రిప్లో వేస్తాను. సరిపోయింది ఆయిల్. ఓకే, పెసర పునుకులు రెడీ అయిపోయినాయి. దీన్ని ఒట్టిగా తినేయచ్చు, లేకపోతే మాగాయ పచ్చడి వేసుకుని తినచ్చు. చట్నీ అవసరం లేదు. బాగుంటాయి స్నాక్స్ కానీ మార్నింగ్ టిఫిన్గా కూడా చేసుకోవచ్చు.
అందరూ వీడియో చూసే ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.